ఓం మంత్రాయ నమః, ఓం సర్వభావకరాయ నమః, ఓం సత్యరేఖాయ నమః, ఓం కమలధరాయ నమః, ఓం ధనే నమః, ఓం భానహస్తాయ నమః, ఓం కపాలే నమః, ఓం సత్యజనకుంబినే నమః, ఓం పట్టసే నమః, ఓం ఆయుర్వేదే నమః.
Welcome to First News for You channel. This is Satyam Prasad. ఈ నెల పదిహేడవ తేదీ నుంచి డిసెంబర్ నెల పదహైదవ తేదీ వరకు తమిళ కార్తీక మాసం కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో నగరంలోని పలు శైవ క్షేత్రాలలో ప్రత్యేక పూజలు, కార్తీక మాస నెల దీపోత్సవాలను నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా చిత్తూరు నగరంలోని గిరింపేట దుర్గమ్మ గుడి వద్ద ఉన్న శ్రీ శివగామి సుందరి అమ్మ సమేత శ్రీ చిదంబ శ్రీ చిదంబరేశ్వర స్వామి దేవస్థానంలో ఈ రోజు ఏకదిన లక్ష బిల్వార్చన కార్యక్రమాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. ఇందులో భాగంగా ఈ నెల పంతొమ్మిదవ తేదీ బుధవారం అమావాస్య అఘోర పాశుపతాస్త్ర హోమాన్ని కూడా ఘనంగా నిర్వహించనున్నారు. ఇందులో భాగంగా డిసెంబర్ పదహైదవ తేదీ వరకు కూడా ప్రతి శైవ క్షేత్రాలలో వివిధ రకాలైన స్వామివారికి అలంకరణ, అభిషేకము, ప్రత్యేక హోమాది కార్యక్రమాలను నిర్వహిస్తారు. ముఖ్యంగా మహిళలు భక్తి శ్రద్ధలతో ఈ శైవ క్షేత్రాలలో దీపాన్ని వెలిగించి మనస్ఫూర్తిగా వారి యొక్క కోరికలను కోరుకుంటే వారి ఈ సౌభాగ్యానికి సంబంధించిన ఒక వ్రతం కాబట్టి ఈ కార్తీక మాసంలో వారు ఉపవాసం ఉండి భక్తి శ్రద్ధలతో స్వామి వారి దీపోత్సవాన్ని నిర్వహిస్తే కోరిన కోరికలు తీరుతాయని, వారి యొక్క సుఖ సంతోషాలతో పాటు సౌభాగ్యం పరిడవిల్లుతుందని శాస్త్రోక్తంగా తెలియజేస్తారు. ఈ నేపథ్యంలో ప్రస్తుతం శైవ క్షేత్రాల్లో ఉదయం ఐదు గంటల నుంచి మహిళలు భక్తి శ్రద్ధలతో ఈ దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నారు.
ఓం ధర్మకాళే నమః, ఓం విష్ణుప్రసాదాయ నమః, ఓం అజాయ నమః, ఓం సముద్రవముఖాయ నమః, ఓం ఉదాసనహాయ నమః, ఓం ప్రశాంతి నమః, ఉదాసనాయ నమః, ఓం ఓం జ్యోతిర్వాయ నమః, ఓం సత్యే నమః, ఓం సర్వజ్ఞాయ నమః, ఓం నక్షత్రవిగ్రహమయ నమః, ఓం గుణపతి నమః, ఓం లయాయ నమః, ఓం ఆగమాయ నమః, ఓం ప్రజాపతి నమః, ఓం విశ్వవాంగే నమః, విభాగాయ నమః, ఓం సుఖ్యాయ నమః, ఓం సర్వగురు వినోదిని నమః, ఓం సర్వవాక్య పరిగ్రహ, ఓం సర్వకర్మ భక్తి భోజనాయ నమః, ఓం అసుందరి నమః, ఓం వందనాయ నమః, ఓం యజ్ఞభాగిని నమః, ఓం సర్వవాసాయ నమః, ఓం సర్వగాయ నమః, ఓం వాపాయ నమః, ఓం అంగాయ నమః, ఓం యజ్ఞాయ నమః, ఓం సర్వదాని నమః, ఓం సర్వోత్తమాయ నమః, ఓం రోహితాక్షాయ నమః, ఓం మహాక్షాయ నమః, ఓం విజయ ఓం సర్వకామదాయ నమః, ఓం సర్వ ఓం సర్వకామోద్ధారాయ నమః, ఓం సువర్ణాయ నమః, ఓం పరమరూపే నమః.